ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం గుంటూరు పార్లమెంట్ లో ప్రజలందరికీ మేలు జరిగేవి ఒకటి ఇరిగేషన్ కి సంబంధించినాయి ఇందులో మెయిన్ గుంటూరు ఛానల్ ఒకటి గుంటూరు నల్లా డ్రైన్ ఒకటి ఇంకోటి నల్లమడ డ్రైన్ ఒకటి ఈ మూడు డిస్కస్ చేసి ఎందుకంటే ఎప్పటి నుంచో లాస్ట్ టైమే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్రూవ్ అయిన ప్రాజెక్ట్స్ వేరియస్ రీజన్స్ వల్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటి అన్నిటిని క్యాన్సిల్ చేయడం జరిగింది గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ ఒకటి అప్గ్రేడేషన్ ఒకటి తర్వాత ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ ఇప్పుడు ఉన్నది ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ విలేజెస్ కి వెళ్తా ఉంది ఎక్స్టెన్షన్ చేస్తే ఇంకొక ఫార్టీ నైన్ విలేజెస్ అంటే టోటల్ సెవెంటీ సెవెన్ విలేజెస్ వస్తాయి ఫైవ్ కాన్స్టెన్సీస్ ని కవర్ అవుతుంది దీనికి దాదాపుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి అట్లీస్ట్ బాబు గారిని మేము ఒక వంద కోట్లన్న బడ్జెట్ లో పెట్టమని అడుగుదాం అని అనుకుంటా ఉన్నాం మేమందరం ఎందుకంటే ఇంతమందిని ప్రభావితం చేస్తుంది కాబట్టి ఇది ప్రాపర్ గా వర్క్ అవ్వాలి అంటే గుంటూరు డ్రైన్ నల్లమడ డ్రైన్ అవి కూడా వర్క్అట్ అవ్వాలి సో వాటికి కూడా ఒక్కొక్క దానికి ఇంకో దానికి థర్టీ క్రోర్స్ టోటల్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ అన్నా బడ్జెట్ లో పెట్టగలిగితే బాబు గారు ఈ మూడు ఇష్యూస్ లాంగ్ టర్మ్ గా సాల్వ్ అవుతాయి అట్లీస్ట్ వర్క్ స్టార్ట్ అవుతుంది ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో స్లోగా వన్ బై వన్ చేసుకుందాం అనుకుంటా ఉన్నాం ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ ని అవసరమైతే నాబార్డు లేకపోతే వరల్డ్ బ్యాంక్ ఎక్కడికన్నా కూడా ప్రజెంట్ చేయాలనేది ఒక ఆలోచన దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ అంతా తయారు చేయమని చెప్పాము సో అధికారులు అందరూ ఆ పనిలో ఉంటారు రెండోది ఇది అయిపోయిన తర్వాత రెండొక రివ్యూ మీటింగ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మీద సెంట్రల్ గవర్నమెంట్ గానీ స్టేట్ గవర్నమెంట్ లో గానీ చాలా స్కిల్ డెవలప్మెంట్ కి సెంటర్స్ గానీ దానికి ఫండింగ్ గానీ ఉన్నాయి అయితే ఎఫెక్టివ్ యూటిలైజేషన్ లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఒకటి ప్రజల యాస్పిరేషన్స్ వాళ్ళు కావాలనుకునేటువంటి జాబ్స్ ఆ శాలరీస్ వచ్చేటువంటి జాబ్స్ ఎక్కువగా లేకపోవటం అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి వెళ్లి అన్ని రోజులు ఐదు రోజులు గాని పది రోజులు గాని ఇరవై రోజులు గానీ ఊర్ల నుంచి వచ్చి నేర్చుకునేటువంటి విషయంలో ఉండేటువంటి మోటివేషన్ గాని ఇబ్బందులు గాని ఇవన్నిటిని ఎలా సాల్వ్ చేయాలి ప్రాక్టికల్ గా గ్రౌండ్ లో ఈవెంచువల్ గా ఉపయోగపడే విధంగా ఎలా చేయాలనే దాని మీద అందరి అభిప్రాయాలు తీసుకున్నాం మేము తీసుకున్నాక ఇందులో రెండు ఇష్యూస్ మీద నెక్స్ట్ ట్వంటీ డేస్ లో ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి పబ్లిక్ కి అవేర్నెస్ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఎలా వర్క్అౌట్ అవుతాయనే అవేర్నెస్ రెండోది ఏ ఇండస్ట్రీస్ అయితే హై పేయింగ్ జాబ్స్ ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ ని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఏ జాబ్స్ ఏ స్కిల్స్ కావాలో రిక్వైర్ చేసే విధంగా ఒక యాక్షన్ ప్లాన్ చేసుకుని ముందుకెళ్దామని డిసైడ్ చేశాం సో ఈ రెండింటి గురించి ఈ రోజు రివ్యూ జరిగింది ఇందులో అందరు అభిప్రాయాలు చెప్పారు ఎంతో కొంత మంచి జరుగుతుందని అనుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ